ఈటీవీలో సుధీర్ మాస్ ఎంట్రీ, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. అత్త షాక్లో ఉంది అంటూ కూడా కామెంట్స్ చేసుకొస్తున్నారట. ఖుష్బు కూడా మరి ఈటీవీ షోలో మరి జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఖుష్బు అంటే శ్రీముఖికి అలాగే సుధీర్కి చాలా అభిమానం ఉంటుంది. తాను ఎప్పుడైతే బుల్లితెరలో జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారో తనతో కూడా చాలా క్లోజ్గా ఉంటారు. అయితే ఇన్ని రోజుల తర్వాత అల్లుడా మజాకా ప్రోగ్రాంలో సుధీర్ రావడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఎందుకు అనంటే సుధీర్ చాలా కాలం బుల్లితెరకు దూరంగా ఉన్నాడు. ఎప్పుడైతే హీరోగా మరి సినిమాలు తీస్తూ ఉన్నాడో అప్పటి నుంచి కూడా బుల్లితెరలో చాలా చాలా గ్యాప్ ఇచ్చాడు సుధీర్. అడపదడప ప్రోగ్రామ్స్కి వస్తున్నప్పటికీ కూడా అది కూడా జబర్దస్త్గా మాత్రమే వచ్చి వెళ్తూ ఉన్నాడు సుధీర్. అయితే ఇప్పుడు అల్లుడా మజాకాలో కూడా ఖుష్బు జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ఖుష్బు ఉంది అని తెలియగానే వెంటనే మంచి మాస్ సాంగ్తో ఎంట్రీ ఇచ్చారట సుధీర్. ఇక అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. సుధీర్ ఇలా వస్తాడు అని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. సడన్గా సుధీర్ రీఎంట్రీ ఇవ్వడంతో అక్కడున్న వారందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.